హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai వారి ఉపదేశం తెలుసుకుందాం. కాలాన్ని వృధా చేయకూడదు. మీకు చేతనైన పద్ధతిలో ప్రయోజనకరంగా కాలాన్ని వినియోగించాలి. అది మీ విధి, మీ బాధ్యత. అదే భగవత్ సేవ. బద్ధకస్తులు చురుకుగా పనిచేయడానికి సంకోచిస్తారు. కొంతమందికి ఏ పని చేయాలన్నా చేస్తామో లేదోనని సంకోచం. ఆవేశపూరితులు ఏదో ఒకటి చేసి అప్పటికప్పుడు ఏదో ఒకటి సాధించాలని ఆతురత చూపుతారు. కానీ ఆశాభంగం తప్పదు. సమస్య బుద్ధితో ఆలోచించేవారు కార్యతత్పరత తమ ధర్మంగా భావించి కర్మ చేస్తారు. గెలుపుకు పొంగరు, ఓటమికి కృంగరు. వారి దృష్టిలో ఏ పని చేసినా అది భగవత్ కార్యమే. ఫలితాన్ని కూడా వారు దేవునికే వదిలేస్తారు. తాము కేవలం నిమిత్త మాత్రులమని గ్రహిస్తారు. ఓం శ్రీ సాయిరామ్.